Swatantra భక్తి ప్రేక్షకులకు నమస్కారం. kathikam shivakeshavam కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. మీరేమో మమ్మల్ని అందరినీ చంద్రుడికిచ్చి వివాహం చేశారు, కానీ ఆ చంద్రుడికి రోహిణి తప్పిస్తే మేమెవరం కనపడట్లేదు, మమ్మల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు, మేమనే మనుషులు ఒకళ్ళు ఉన్నామని కూడా ఆయన గుర్తించట్లేదు. ఇలా అయితే మాకు జరిగిన వివాహానికి దీనికి అర్థమేముంటుంది, మా ఈ సమస్యకి పరిష్కారం ఏంటి, పరిష్కారం చూపించండి అని అడిగారు. సరే నేను వచ్చి మాట్లాడతానని దక్ష ప్రజాపతి చంద్రుడి దగ్గరికి వచ్చి మాట్లాడాడు. నువ్వు సహజంగా అందగాడివి, తెలివైన వాడివి, అన్నీ ఉన్నాయి, ఇన్ని ఉన్నటువంటి వాడివి నువ్వు, మరి ఎవరితో ఎలా నడుచుకోవాలనే విషయం మర్చిపోతే ఎట్లా? ఇంతమంది భార్యలు ఉండగా అందరినీ సమదృష్టితో చూడాలి కదా, ఒక్కరి మీదే నీ ప్రేమని ఆప్యాయతనంతా ఒకరికే పంచితే ఎట్లా? అలా చేయటం తప్పు కదా, మిగతా వారు బాధపడతారు కదా, నువ్వు వాళ్ళతో ఎలా ఉంటే వాళ్ళు కూడా నీతో అలానే ఉంటారు, మీ మధ్య ఈ దూరం పెరిగితే అది మీకే మంచిది కాదు, రోహిణితో పాటు సమానంగా మిగతా వాళ్ళని కూడా చూసుకో అని చెప్తాడు. అండ్ మామగారు చెప్పినంతసేపు బాగుండి చక్కగా విని అలాగే అండి మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పాడు. ఇలా మామగారు వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన యథావిధిగా ఆయన పని ఆయన చేయటం మొదలుపెట్టాడు. పాపం మళ్ళీ వీళ్ళందరూ నాన్నగారు చెప్పారు కదా విని మారి వస్తాడేమో, కొంత సమయం ఇద్దామని ఇచ్చారు. ఎన్ని రోజులు సమయం ఇచ్చినా ఆయన అదే పాత పద్ధతుల్లోనే ఉన్నాడు, కానీ వీళ్ళ దగ్గరికి రావటం అనేది జరగట్లేదు. ఇక లాభం లేదని మళ్ళీ వెళ్ళి వాళ్ళ తండ్రికి వాళ్ళ గోడుని వెళ్ళపోసుకున్నారు. ఇక ఈసారి ఆయనకి కోపం వచ్చింది. నేను వెళ్ళి అంత ఇదిగా నచ్చచెప్పి వచ్చాను కదా, సరేనన్నాడు. అన్నవాడు మళ్ళా అదే పద్ధతిలో చేస్తూ ఉంటే, అంటే నా మాటని మామగారిగా నన్ను గౌరవించట్లేదు, నన్ను లెక్క చేయట్లేదు, వీటన్నిటికన్నా తనని గౌరవించట్లేదు అన్నదానికన్నా ముందు తన బిడ్డల్ని బాధ పెడుతున్నాడు అని ఆయనకి బాధ కోపం రెండూ కలిగినాయి. ఏ తండ్రి కూడా మరి తన బిడ్డలు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేరు కదా. ఇంకా ఆయనకు కూడా దక్ష ప్రజాపతికి కూడా అలాగే బాధ కోపం వచ్చాయి. ఆ కోపంతోనే ఆయన వచ్చి చంద్రుడి దగ్గరికి వచ్చి, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ పద్ధతిని మార్చుకోవట్లేదు, అందుకనే నేను నిన్ను శపిస్తున్నాను, ఇక నువ్వు క్షయగాత్రుడు అయిపోతావు, నీ కళలన్నీ నశించిపోతాయని శపించేశాడు. ఆయన శపించి వెళ్ళిపోయాడు. మనకి చంద్రుడు నుంచి ఎన్నో ఉప ఉపయోగాలు ఉన్నాయి. విశ్వరచనలో సూర్యచంద్రులు ఇద్దరు మనల్ని నడిపిస్తూ ఉన్నటువంటి వారు. అంటే వారిలో ఉన్నటువంటి శివుడే ఇవన్నీ చేస్తున్న వీళ్ళు వాళ్ళ పనులు వీళ్ళు చేస్తూ ఉన్నారు.
ఎప్పుడైతే మామగారు నీ కళలు తగ్గిపోతాయి అని చెప్పారో అప్పటి నుంచి ఆయన కళలు క్షీణించటం మొదలుపెట్టాయి. చంద్రుడు లేకపోతే మనకి ఈ భూమి మీద తేమ, ఆర్ద్రత అంటే <clears throat> చాలా రసాలు ఉంటాయి భూమికి సంబంధించినటువంటి, అవన్నీ క్షీణించటం మొదలుపెట్టినాయి. అంతేకాకుండా సస్యాలు మంచిగా పండాలంటే చంద్రుడి అవసరం ఎంతో ఉన్నది. ఇంకా చంద్రుడి కళలకి తగ్గట్టుగా అతన్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఆ ఆరాధన దేవతలకి చెందుతూ ఉంటుంది. ఆయన కళలు ఎలా ఉన్నాయో ఆ కళల రూపంలో ఒక దేవతను ఆరాధన ఆవాహన చేసుకుని ఆరాధించేవాళ్ళు. ఆ దేవతలకి దానివల్ల సంతుష్టులు అయ్యేవాళ్ళు. ఇప్పుడు చంద్రుడు క్షీణించడంతో ఇవన్నీ కూడా క్షీణించటం మొదలుపెట్టినాయి. అంటే పనులు అన్నిటికీ అవాంతరాలు రావటం మొదలైనాయి. దేవతలకి మహర్షులకి అర్థం కాలేదు, ఎందుకు ఇలా అవుతుంది, అంత అంత క్షీణ క్షీణత్వం వచ్చేస్తుంది ఎందుకు భూమిలో కానీ అన్నిటిలో అంటే. చంద్రుడి యొక్క ప్రభావం మనుషుల మీద కూడా చాలా వరకు ఉంటుంది. మనుషుల్లో కూడా క్షీణత్వం రావటం మొదలైంది. దీని అంతటికీ కారణం ఏంటా అని వాళ్ళందరూ ఆలోచించగా దేవతల దగ్గరికి మహర్షులు వచ్చి అడగగా అంతా విషయం తెలిసింది. ఏం చేయాలి ఇప్పుడు, ఈ చంద్రుడిని మామూలు స్థితికి ఎలా తీసుకురావాలి ఏంటి అని అందరూ ఆలోచించారు. మనం చేయగలిగింది ఏం లేదు, సృష్టికర్త అయిన బ్రహ్మే దీనికి పరిష్కారం చెప్పాలని అందరు కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఆయన ఒక్కడికి శాపం కాదు ఇది, మొత్తం సమస్త జీవకోటికి కూడా ఇచ్చినటువంటి శాపంలాగా ఉంది, ఈ శాపం నుంచి మమ్మల్ని రక్షించండి, సృష్టిని రక్షించండి అని వేడుకొనగా బ్రహ్మ చంద్రుడి దగ్గరికి వచ్చి, నీవు చేసిన ఒక పాపం కారణంగా నీకు శాపం వచ్చింది. ఈ పాపం శాపం నిన్నొక్కడినే పీడి పీడించటం లేదు, సమస్త లోకాన్ని పీడిస్తున్నాయి. నీ వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఆలోచించావా? ఒక్కసారి హెచ్చరించినప్పుడైనా జాగ్రత్త పడాలి కదా. మనం చేసే పని ఎలాంటిది, ఇలా ఏ పనులు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి కదా. తెలియక తప్పు చేస్తే దాన్ని తెలియక చేశాడు అనుకోవచ్చు. నీకు నీ ఒక మొదటిసారి నువ్వు అలాగే అనుకుని మీ మామగారు నీకు మంచిగా సలహా ఇచ్చినప్పుడు దాన్ని పాటించాలి కదా. నువ్వు దాన్ని లెక్క చేయకుండా నీవు చేసిన పని వల్ల ఇవాళ నీతో పాటు ఇంతమంది ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇంతమందిని ఇబ్బంది పెట్టడం నీకు భావ్యమేనా అని ఈ బ్రహ్మదేవుడు కూడా ఆయనను అడిగి, నిన్ను నీకోసం కాకపోయినా ఈ సమస్త లోకం కోసమైనా నిన్ను రక్షించవలసిన అవసరం ఉంది కాబట్టి నీకు ఉపాయం చెప్తున్నాను. అదేంటంటే ప్రభాస క్షేత్రం అని ఒక క్షేత్రం ఉంది, అక్కడ శివుడు ఉన్నాడు. నీవు ఆ ప్రదేశానికి వెళ్ళి శివుడికి మృత్యుంజయ రూపంలో ఆయనని ఆరాధించు. నువ్వు అలా ఆరాధించగా శివుడు నీకు ఏదో ఒకటి దారి చూపిస్తాడు అని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పగా దేవతలు మహర్షులు అందరితో కూడి చంద్రుడు ఆ ప్రభాస క్షేత్రానికి వచ్చి అక్కడ ఒక శివలింగాన్ని ఏర్పరిచి మొత్తం ఆరు మాసాలు కఠోర దీక్షతో కోటి జపం చేస్తూ శివుడిని జపతపాల అభిషేకాలతో అర్చించి ఆరాధించటం మొదలుపెట్టాడు. ఎంత కఠోరమైన నియమ నిష్టలతో ఆదా అన్నీ పాటిస్తూ చక్కగా ఆయన ఆరాధించాడు. ఈయన ఆరాధనకి మెచ్చి సహజంగానే భోళాశంకరుడు కొంచెం మనం శివలింగం మీద చెంబు నీళ్లు పోస్తేనే సంతుష్టుడయ్యేటువంటి అంతటి శివుడు మరి ఆరు నెలలు తన గురించే కఠిన నియమాలతో చక్కగా తపస్సులు ఆచరించడం ఇవన్నీ చూసి సంతుష్టుడవకుండా ఉంటాడా? సంతుష్టుడయ్యి వచ్చి ఏం కావాలి అని అడిగాడు. నువ్వు ప్రసన్నుడు అయితే చాలు అన్నాడు చంద్రుడు. నేను ప్రసన్న నువ్వు ప్రసన్నుడు అయితే నాకంతా లభించినట్లే, నువ్వు ప్రసన్నుడు అయితే అందరం సంతోషంగానే ఉంటాము అని చెప్పాడు. ఇంక ముందు నీకేం కావాలి అని అడగగా జరిగిన విషయమంతా శివుడికి కూడా తెలుసు కదా, నేను మీ మామగారిచ్చినటువంటి శాప శాపాన్ని తొలగించలేను కానీ సవరణ చేయగలుగుతాను. ఎందుకంటే మీ మామగారు ఇచ్చినటువంటి శాపానికి ఒక కారణం ఉంది, దానికి ఈ లోకానికి కూడా మంచి ఏదో జరగాల్సి ఉంది. ఆ కారణంగానే ఆయన నీకు ఈ ఇటువంటి శాపాన్ని ఇచ్చాడు. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.